ఇట్లా రానన్నా.
మేము చెప్తాము.
నేను అడుగుతాను అట్రాను. హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే వచ్చి మన సబ్స్క్రైబరు మనకి నిన్న కాల్ చేసి అన్న వాళ్ళు వచ్చారు, కానీ మార్కెట్కి వచ్చారు. మార్కెట్లో అయితే మనకి రేట్ అయితే సెట్ కాలేదు కాబట్టి విలేజ్లోకి వచ్చి విలేజ్లో మాట్లాడి ఇప్పించాను. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, జత ప్రైజ్ ఎంత పడిందని ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడతాను. అన్న, మనం ఎక్కడి నుంచి అడ్రస్ ఒకసారి చెప్తారా?
మాది చిత్తూరు డిస్టిక్ ఐరాల మండలం నుంచి కాణిపాకం దగ్గర నుంచి వచ్చాము.
కొంచెం గట్టిగా.
మేము ఫస్ట్ ఐదున్నరకి వెళ్ళవారి వచ్చి మన మార్కెట్కి వచ్చాము. మార్కెట్లో మాకు రేట్ కుదరలేదు. ఆడ పదిహేడు వేలు పదిహేడున్నర వేలు చెప్తున్నారు ఇదే ప్రైస్. మేము మళ్ళీ వెంకీ అన్న మాకు చెప్పినారు దానికంటే తక్కువ ప్రైస్ నేను తీస్తాను రండి అనేసి పద్నాలుగున్నర వేలకి ఒక జత అనేది పడింది మాకు. అంటే టోటల్ ఇంత పడింది.
జత పడుతుంది మన ట్రాన్స్పోర్ట్ అన్నతో మాట్లాడతాను. ఓకే అన్న, మనకి ఈ బ్యాచ్ అయినా లేదంటే మళ్ళీ ఇంకేమన్నా బ్యాచ్ కావాలా?
నేను నెక్స్ట్ బ్యాచ్ హండ్రెడ్ పర్సెంట్ నేను డైరెక్ట్ పేమెంట్ చేస్తాను. నేను అసలు రాను నెక్స్ట్ టైం నుంచి, అన్నకే డైరెక్ట్ చేస్తాను, అన్నే వచ్చి మాకు ట్రాన్స్ఫర్ చేస్తాను అన్న.
ఓకే ఓకే, మనకి జత వచ్చేసి పదిహేను వేల ఐదు వందలు పడుతుంది.
ఓకే, ఐదు వందలు ట్రాన్స్పోర్ట్తో పాటు.
ఓకే అన్న, ఇంకెవరైనా కావాలనుకునే వాళ్ళు విలేజ్లో కావాలన్నా కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి అన్న. విలేజ్లో మేకలైనా సరే, గొర్రెలైనా సరే, పొట్టేళ్ళైనా ఏమైనా సరే విలేజ్ వారికి రైతు వారికి అయితే ఇప్పిస్తాను. మార్కెట్కి ఇక్కడికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకున్నా నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Okay, thank you brother. Okay brother, ఇంకా పోతే వచ్చేసి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే కొన్ని విషయాలు చెప్తాను, మీకు అర్థమవుతుంది. మన అన్న వాళ్ళు ఒక రెండు రోజుల నుంచి క్రితం ఫోన్ చేసి, వెంకీ మనకి మొత్తం ముప్పై పిల్లలు కావాలి మార్కెట్ కోసం, మాకు ఇప్పించి మాట్లాడాలి అని చెప్పారు. ఓకే బ్రదర్, మీరు రాండి మాట్లాడదామని చెప్పాను. మన subscribers అన్న వాళ్ళే కాకుండా ఇంకొక ముగ్గురు వచ్చారు. ఒకరు కరీంనగర్ నుంచి వచ్చారు, ఒకరు సిద్దిపేట నుంచి వచ్చారు. ఆ సిద్దిపేట వాళ్ళకి గొర్రెలు మాట్లాడి మన డైలీ పోయే బండిలో అయితే మాట్లాడి పంపించాను. ఆ వీడియో తీయడానికి కుదరలేదు. నెక్స్ట్ వచ్చేసి కరీంనగర్ నుంచి మన సబ్స్క్రైబర్ ఒక అన్న వచ్చాడు. ఆయన కూడా ఒక ఇరవై మే మొత్తం ముప్పై మేకలను కావాలని వచ్చారు. ఇరవై మేకలే మాట్లాడి పెద్ద సైజు మేకలు అయితే ఇప్పించాను. ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మా వీడియో డీటెయిల్స్ మొత్తం నా వీడియోలో చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఆ వీడియోలో మీకు అర్థమవుతుంది. ఇంకపోతే మన అన్న వాళ్ళకి ఆ మార్కెట్కి వచ్చారు. మార్కెట్లో ఒక ఐదారు బ్యాచ్లు అయితే చూసాము. ఇదే సైజు పిల్లలు ఇప్పుడు మనం ఇప్పించిన సైజు పిల్లలే మనకి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అలా రేట్లు చెప్పారు. బ్రదర్ విలేజ్లో ఉన్నాయి మనకి ముప్పై పిల్లలు ఉన్నాయి. అవి అయితే మీకు ఒక పదిహేను వేలు పద్నాలుగున్నర రేంజ్లో అయితే మాట్లాడి ఇప్పిస్తా అని చెప్పాను. ఓకే బ్రదర్ వెంకీ మనం విలేజ్కి వెళ్దామన్నారు. మార్కెట్లో నుంచే బండి మాట్లాడుకొని మేము బండి తీసుకొచ్చాం విలేజ్కి. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు బ్రదర్. ఎక్కువ మనకి ఐదు నెలల పిల్లలే ఉన్నాయి, నాలుగు నెలల పిల్లలు తక్కువ. జత ప్రైజ్ పద్నాలుగు వేల ఐదు వందలకైతే మాట్లాడి ఇప్పించాను. ట్రాన్స్పోర్ట్ అంతా కలుపుకుంటే పదిహేను వేల ఐదు వందలు పడ్డాయి మనకి.
ఓకే బ్రదర్, ఎవరైనా రావాలనుకునే వాళ్ళు, విలేజ్ల్లో కావాలనుకునే వాళ్ళు శుక్రవారం కాకుండా ఎప్పుడైనా రండి బ్రదర్. శుక్రవారం అయితే నాకు టైం కుదరదు, ఎందుకంటే మార్కెట్లో ఉంటాను. అన్న వాళ్ళు చాలామంది నన్ను నా ఫోన్లు చేసి వచ్చుంటారు, వాళ్ళని వదిలేసి మీకోసం రాలేను. కాబట్టి అన్న వాళ్ళకి ఇప్పిస్తానని చెప్పి మార్కెట్లో మేకలు గొర్రెలు లోడ్లు అయితే పంపించాను. ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఫస్ట్లో లాస్ట్ అయితే చూడండి మీరు, లాస్ట్ అంటే ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఓకే బ్రదర్, ఒకసారి డ్రైవర్తో మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం, ట్రాన్స్పోర్ట్ ఎంత అని మాట్లాడదాం. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది ఒకసారి అన్నతో అయితే మాట్లాడదాం. నా మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం, ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది?
ఆదురుపల్లి నుంచి మనం చిత్తూరు పోతున్నాం అన్న.
ఆదురుపల్లి నుంచి చిత్తూరు ఎన్ని కిలోమీటర్లు వస్తుందా?
చిత్తూరు పోతున్నాము. ట్రాన్స్ మొత్తం రెండు వందల కిలోమీటర్లు వస్తుంది.
రెండు వందల కిలోమీటర్లు వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఎంత తీసుకుంటున్నాం?
ట్రాన్స్పోర్ట్ ఏంటంటే మనకు తొమ్మిది వేలు కిరాయి.
తొమ్మిది వేలు ట్రాన్స్పోర్ట్ తీసుకున్నాం. అన్న మనకి మార్కెట్లోకి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని కూడా పిలుస్తుంటాను, మీరు కూడా మన సబ్స్క్రైబర్స్కి రే రీజనబుల్ రేట్ కొంచెం చూసి వెళ్ళండి, లాంగ్ వెళ్ళే వాళ్ళే వస్తుంటారు కాబట్టి.
ఓకే ఓకే
ఓకే అన్న, మీ నెంబర్ ఒకసారి, అదే నా నెంబరు అన్న.
అన్న. ఇదే నా నెంబరు.
ఎవరైనా సరే మార్కెట్లోకి వచ్చినా ఆ నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే నాకు కాల్ చేసంటే అన్న అన్న బండి అయినా పంపిస్తాను. ఒకవేళ అన్న వేరే ఎవరికైనా పంపించినా కూడా వేరే బండి అయినా మాట్లాడైతే పంపిస్తాను. ఓకేనా, మనది వచ్చేసి ఆదురుపల్లి నుంచి చిత్తూరుకి అయితే పంపిస్తున్నాం. రెండు బోర్డు వచ్చేసి తొమ్మిది వేలు బ్రదర్. ఓకే బ్రదర్, ఎవరైనా వీడియో పిల్లలు కావాలన్నా, మేకలు కావాలన్నా, గొర్రెలు కావాలన్నా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ ఉంది, నా నెంబర్కి అయితే కాల్ చేయండి. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.